ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. 16 సోమవారాల వ్రతం ఆచరించే వారికి గల అనేక సందేహాలకు సమాధానాలుగా ఈ వీడియోని చేస్తున్నాను. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా మీకు గల అన్ని సందేహాలకు సమాధానం ఈ వీడియోలో తప్పకుండా దొరుకుతుంది. కాబట్టి పూర్తి వీడియోని చూడండి. మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అసలు ఈ 16 సోమవారాల వ్రతం అంటే ఏమిటి? ఈ వ్రతాన్ని ఎవరు ముందుగా ఆచరించారు? దీని గురించి ఏ పురాణ గ్రంథంలో మనకి లభ్యమవుతుంది? షోడశ సోమవార వ్రతం అంటే 16 సోమవారాలు పాటు ఆచరించేటటువంటి గొప్ప వ్రతం ఇది. దీని గురించి మనకి మార్కండేయ పురాణంలో విస్తారంగా వివరించబడి ఉన్నది. దీనిని మొదటిగా పార్వతీదేవి తన భర్త అయినటువంటి మహాదేవుడిని గూర్చి ఇట్లా అడిగింది. స్వామి, భూలోకంలో ఉన్నటువంటి మానవులు ఎన్నో కష్టాలు పడుతున్నారు, తీరని బాధలతో రోగాలతో బాధపడుతున్నారు. వారి కొరకు ఏదైనా అతి సులభంగా, శీఘ్రంగా, అల్ప ప్రయాసతోనే వారి కష్టాలన్నీ తీర్చేటటువంటి వ్రతం ఏదైనా ఉంటే సెలవియ్యండి అని అడిగిందట. అప్పుడు స్వయంగా మహాదేవుడే పార్వతీదేవికి విన్నవించినటువంటి గొప్ప వ్రతం ఇది. ఈ వ్రతాన్ని ఎవరు ముందుగా ఆచరించారు అంటే అమ్మవారే స్వయంగా ఈ వ్రతాన్ని ఆచరించి ఆ మహాదేవుడినే భర్తగా పొందిందట. రెండవ ప్రశ్న, ఈ వ్రతాన్ని ఎప్పుడు ఆచరించాలి అంటే ఈ వ్రతాన్ని మీరు ఏ మాసంలోనైనా ఏ సోమవారం నుంచైనా మొదలుపెట్టి 16 సోమవారాలు నిరంతరంగా ఎక్కడా అడ్డు లేకుండా ఆచరించాలి. ఈ వ్రతాన్ని ముఖ్యంగా చాతుర్మాస్య నెలలైనటువంటి ఈ ఆషాఢం నుంచి కార్తీకంలో వచ్చే 16 సోమవారాలను ఆచరిస్తే ఇంకా వారికి కలిగేటటువంటి విశేష ఫలితం అంతా ఇంతా అని చెప్పలేము. ఒకవేళ చాతుర్మాస్యంలో మీకు చెయ్యటం కుదరకపోతే ఏ మాసంలోనైనా ఏ సోమవారం నుంచైనా మీరు వ్రతాన్ని మొదలుపెట్టి ఆచరించండి. ఈ షోడశ సోమవార వ్రతాన్ని ఆచరించడం వల్ల కలిగే ఫలితాలు ఏంటి అంటే ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల ఏమిస్తుంది అనే కన్నా ఏమి ఇవ్వదు అంటేనే మంచిదేమో. ఎందుకు అంటే ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి గట్టెక్కిస్తుంది. పెళ్లి కానటువంటి అమ్మాయికి గాని అబ్బాయికి గాని యోగ్యులైనటువంటి భర్తని భార్యని అనుకూలంగా ఉండే వాళ్ళని ఈ వ్రతం ఆచరించడం వల్ల లభించేటట్టు చేస్తుంది. ప్రతి ముత్తైదువు కోరుకునేదే అఖండ సౌభాగ్యం, అది తప్పక లభిస్తుంది. దీర్ఘకాలిక రోగాలతోటి బాధపడేవారు, ఎప్పుడు ఏదో ఒక అనారోగ్యంతో బాధపడే వాళ్ళు ఈ వ్రతాన్ని ఆచరిస్తే వీటి నుండి విముక్తి చెంది ఆయురారోగ్యాలతో సదా వర్ధిల్లుతారు. దీనికి ఉదాహరణ కూడా వ్రతకథలోనే చెప్పబడి ఉంది. ఒక పూజారి కుష్ఠరోగంతో బాధపడుతూ ఈ వ్రతాన్ని ఆచరించి కుష్ఠరోగం నుంచి విముక్తుడయ్యాడట. ఈ ఆధునిక కాలంలో చాలా మంది భార్యాభర్తలు బాధపడుతున్నటువంటి సమస్య విడాకులు, విడిపోవడం, చిన్ని చిన్ని కారణాలకే గొడవలు పడడం, వారి మధ్యన అన్యోన్యత లోపించటం, ఇలాంటి సమస్యలు అన్నిటినీ పోగొట్టి భార్యాభర్తలు కలిసి ఉండేటట్టు, విడిపోయిన భార్యాభర్తలను కూడా కలిపేటటువంటి గొప్ప వ్రతం ఈ వ్రతం. ఎందుకు అంటారా? పార్వతీ పరమేశ్వరులు స్వయంగా ఆది దంపతులు, అర్ధనారీశ్వరులు, భార్యాభర్త అంటానికి నిర్వచనం వారే కదా. అలాంటి వారి యొక్క వ్రతం ఇది. కాబట్టి భక్తి శ్రద్ధలతో భార్యాభర్తలు ఈ వ్రతాన్ని ఆచరిస్తే విడిపోయిన వారు తప్పక కలుస్తారు. విడిపోవాలి అనుకుంటున్న వారు వారిలో ఉన్న ఈ ఆలోచన నశిస్తుంది, అన్యోన్యత తప్పక పెరుగుతుంది. అంతేకాదండి, సంతానం లేక బాధపడుతున్న వారికి సంతాన భాగ్యాన్ని కలిగించేటటువంటి మహత్తరమైనటువంటి వ్రతం ఇది. దీనికి ఉదాహరణ కూడా వ్రత కథలోనే ఉన్నది. జాంబవతి శ్రీకృష్ణుల వారికి సంతానం కలగకపోతే వారే స్వయంగా ఈ 16 సోమవారాల వ్రతాన్ని ఆచరించారట. ఆ వ్రత ఫలితంగానే వాళ్ళకి సాంబుడు అనే ఒక మగబిడ్డ సంతానంగా లభించిందట. స్వయంగా అంతటి శ్రీకృష్ణుల వారే ఆచరించినటువంటి గొప్ప వ్రతం ఇది. ఈ పూజను ఎలా ఆచరించాలి క్లుప్తంగా ఇక్కడ చెప్తున్నాను. సోమవారం రోజున ఉదయాన్నే శుభ్రంగా తలారా స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలను ధరించాలి. పూజ చేసుకునే చోట శుభ్రపరుచుకొని పీటను ఏర్పాటు చేసి పసుపు రాసి వరిపిండితో ముగ్గు పెట్టి పార్వతీ పరమేశ్వరులు ఉన్నటువంటి చిత్రపటాన్ని ఆ పీట మీద పెట్టుకోవాలి. ఈ వ్రతానికి ముఖ్యంగా కావలసినది పుట్టమన్నుతో తయారు చేసినటువంటి చిన్న శివలింగం. ఒకవేళ మీకు పుట్టమన్ను లభ్యం కాకపోతే మీకు లభించేటటువంటి ఏదైనా మట్టితోటి శివలింగాన్ని తయారు చేసి పూజించవచ్చు. అది కూడా దొరకకపోతే మీ దగ్గర ఉన్నటువంటి ఏదైనా శివలింగంతో మీరు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. కలిసం ఉన్నవారు కలిసాన్ని పెట్టుకోండి. ముందుగా దీపారాధన చేసి విఘ్నేశ్వరుడికి శివపార్వతులకి షోడశోపచార పూజను నిర్వహించండి. ఈ పూజకి ముఖ్యంగా కావలసినది గోధుమ నూకతో చేసేటటువంటి ప్రసాదం, అదే అన్నవరం ప్రసాదం అండి. అదే రకంగా ఇక్కడ కూడా చేసుకొని నివేదించండి. ఈ ప్రసాదం నివేదించిన తరువాత వ్రతకథను చదువుకొని అక్షింతలను వేసుకోండి. ఆ తరువాత అర్ఘ్యాలను ఇవ్వాల్సి ఉంటుంది. 3 శివుడికి, 1 పార్వతీదేవికి, 1 విఘ్నేశ్వరుడికి, 1 కుమారస్వామికి, 1 నందీశ్వరుడికి, 1 చండీశ్వరునికి. వ్రతం ఒకటి ఆచరిస్తే సరిపోతుందా? అర్ఘ్యం ప్రతి వారం కూడా తప్పనిసరిగా ఇవ్వాలా అంటే ఈ వ్రతానికి అర్ఘ్యం ఇవ్వటం అనేది చాలా చాలా ముఖ్యమైన ప్రక్రియ. కాబట్టి మీరు తప్పనిసరిగా మొత్తం 8 అర్ఘ్యాలను ఈ వ్రతం చివరిలో ఇవ్వాల్సి ఉంటుంది. కొన్ని నీటిని చేతిలోకి తీసుకొని వ్రత పుస్తకంలో చెప్పిన విధంగా ఆ మంత్రాన్ని చెబుతూ ఆ నీటిని ఒక పళ్ళెంలోకి వదలాలి. ఇదే అర్ఘ్యం ఇచ్చే విధానం. ఇలా అర్ఘ్యాలు కూడా ఇచ్చిన తరువాత ఎవరైనా ఒక సద్బ్రాహ్మణుని గాని, ముత్తైదువుని గాని, దంపతులను గాని ఇంటికి పిలిచి వారికి ఈ ప్రసాదాన్ని ఇచ్చి వారికి దక్షిణ తాంబూలాదులను ఇచ్చి ఆశీర్వచనం తీసుకోవాలి. దీంతోటి ఆ సోమవారానికి చెందినటువంటి వ్రతం సమాప్తమవుతుంది. 16 సోమవారాలు కూడా కొత్త పుట్టమన్నుతో చేసినటువంటి శివలింగాన్ని తయారు చేయాలా అంటే అవునండి, ఏ సోమవారానికి ఆ సోమవారం మీరు కొత్తది మట్టి శివలింగాన్ని తయారు చేసుకొని పూజించాలి. ఈ వ్రతానికి ఉద్యాపన ఎలా చేసుకోవాలి? 16 సోమవారాల వ్రతం ముగిసిన తర్వాత 17వ సోమవారం రోజున మీరు మట్టితో చేసినటువంటి ఈ శివలింగాలను అన్నీ కూడా ఏదైనా పారే నది దగ్గరికి తీసుకువెళ్ళి ఆ నదిలో నిమజ్జనం చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు నది అందుబాటులో లేకపోతే ఒక గిన్నెలో నీటిని తీసుకొని ఆ నీటిలో శివలింగాలు అన్నిటినీ నిమజ్జనం చేసి ఆ తరువాత ఆ నీటిని మొక్కల పాదుల్లో వేసేయండి. 16 సోమవారాలు అయ్యేంత వరకు 16 శివలింగాలు అలాగే ఉంచాలా, లేదు అంటే ఏ వారానికి ఆ వారం నిమజ్జనం చెయ్యొచ్చా అంటే ఏ వారం పూజ అయిపోయిన తరువాత ఆ వారం మీరు నిమజ్జనం చేయవచ్చు. లేదు అంటే 16 వారాలు అయిన తర్వాత 17వ సోమవారం రోజున అన్ని లింగాలను ఒకేసారి నిమజ్జనం చేయవచ్చు. ఒకవేళ మట్టివి కాకుండా మీరు ఏదైనా వేరే శివలింగాన్ని పెట్టి పూజ లేదా వ్రతాన్ని నిర్వహించుకున్నట్లయితే వాటికి నిమజ్జనం అవసరం లేదు. ఈ వ్రతానికి కలిసం పెట్టుకోవాలా అంటే ఇంటి ఆచారాన్ని బట్టి కలిసం పెట్టుకునే ఆనవాయితీ లేకపోతే మీరు కలిసం లేకుండా పూజను ఆచరించండి. కలిసం పెట్టుకునేవారు ఇందాక చెప్పిన పూజా విధానంలోనే మీరు కలిస స్థాపన చేసుకొని మిగిలిన వ్రతాన్ని అంతా చేసుకోండి. కలిసం, జాకెట్ ముక్క, పూజా పీట తరువాత ఏం చెయ్యాలి అంటే పూజ అయిన తరువాత వాటిని తీసేసి మళ్ళీ వచ్చే వారం వాటినే ఉపయోగించుకోవచ్చు. కొబ్బరికాయ మీరు తీపి పదార్థం చేసుకొని ప్రసాదంగా స్వీకరించవచ్చు. పూజలో నివేదించేటటువంటి ప్రసాదాన్ని ఏం చెయ్యాలి అంటే పూజలో నివేదించినటువంటి గోధుమ నూక ప్రసాదాన్ని 3 భాగాలుగా విభజించి ఒకటి ఇంటికి వచ్చిన వారికి, ఒక భాగం పశువులకి లేదంటే ఏదైనా జంతువులకి, పక్షులకి పెట్టండి. మూడవ భాగం వ్రతం చేసినటువంటి మీరు, మీ కుటుంబ సభ్యులు స్వీకరించాలి. ఈ పూజను ఏ సమయంలో ఆచరించాలి? ఉదయమా సాయంత్రమా అంటే ఎప్పుడైనా శివునికి ఆచరించేటటువంటి వ్రతం గాని పూజ గాని సాయంత్రం ప్రదోష వేళలో చేస్తే ఉత్తమమైన ఫలితం లభిస్తుంది. కుదరని వాళ్ళు ఉదయం చేసుకోవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ఉపవాసం ఉండాలా అంటే ఉంటే ఉండగలిగితే మంచిది. ఒకవేళ ఉండలేని వాళ్ళు ఆ రోజున ఆ వ్రతంలో నివేదించినటువంటి ప్రసాదాలను స్వీకరిస్తూ ఉపవాసాన్ని చేయవచ్చు. గోధుమ నూక ప్రసాదం ఎట్లాగూ మీరు నివేదిస్తారు కదా, వాటితో పాటు మీరు ఏవైతే పలహారాలు చేసి నివేదించారో పులిహోర, గారెలు, పరమాన్నం ఇలాంటివి, వీటిని స్వీకరిస్తూ మీరు ఉపవాస నియమాన్ని పాటించవచ్చు. కానీ ఇక్కడ ఒక ముఖ్య గమనిక, ఏ ప్రసాదం మీరు చేసి నివేదించినా ఈ రోజు వ్రతంలో వాటి వేటిల్లో కూడా ఉప్పు అనేది ఉండకూడదు. ఇది తప్పనిసరి. ఉప్పు లేనటువంటి పదార్థాలను మాత్రమే ఈ వ్రతం చేసేవారు నివేదించాలి. వాటిని ప్రసాదంగా ఉపవాసం చేసేవాళ్ళు స్వీకరించాలి. ఈ వ్రతాన్ని ఎవరు ఆచరించవచ్చు అంటే ఈ వ్రతాన్ని ఎవరైనా ఆచరించవచ్చండి. చిన్న పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు, పుణ్య స్త్రీలు, పూర్వ సువాసినీలు, బ్రహ్మచారులు ఒక్కరేంటి ఎవరైనా సరే ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. అశౌచం, రజస్వల అంటే నెలసరి, సూతకంలో ఉన్నవాళ్ళు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చా అంటే ఆచరించకూడదు. ఏటి సూతకంలో ఉన్నవారు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చా అంటే ఈ వ్రతాన్ని ఏటి సూతకంలో ఉన్నవారు ఆచరించకూడదు. సూతకం అయ్యేదాకా ఎటువంటి వ్రతాలను కూడా ఆచరించకూడదు. కేవలం మీరు నిత్య పూజలా మాత్రం చేసుకోవచ్చు. 16 సోమవారాల వ్రతాన్ని ఆచరించేటప్పుడు స్త్రీలకు మధ్యలో నెలసరి లేదా ఇబ్బంది వచ్చినప్పుడు ఏం చెయ్యాలి అంటే స్త్రీలు నెలసరి వచ్చినటువంటి ఆ వారాన్ని ఆపేసి స్నానం అయిన తరువాత మళ్ళీ వచ్చే సోమవారం నుంచి మీరు ఈ వ్రతాన్ని కొనసాగించవచ్చు. వీలైనంత వరకు మొదటి 2 వారాలు కూడా ఎటువంటి అడ్డు కలగకుండా చూసుకొని ప్రారంభిస్తే మంచిది. వాయనం ఇచ్చేటప్పుడు వాళ్ళకి బట్టలు కూడా పెట్టాలా అంటే అది మీ స్థితిగతులను బట్టి చూసుకోండి. ముఖ్యంగా కావాల్సినది దక్షిణ, తాంబూలం. వీటిల్లో మీరు అరటిపళ్ళు, తాంబూలం కింద 3 ఆకులు, పోక చెక్క, పసుపు, కుంకుమ, మీకు శక్తి ఉంటే రవికల గుడ్డ ప్రసాదం ఇవ్వండి. ఇంకా మీరు స్థితిపరులు ఇవ్వగలము అనుకున్నప్పుడు మాత్రమే బట్టలను వాళ్ళకి పెట్టండి. లేదు అంటే ఇక్కడ వరకు సరిపోతుంది. ఈ వ్రతాన్ని భార్యాభర్తలు కలిసే ఆచరించాలా అంటే కలిసి ఆచరిస్తే ఏదైనా వ్రతానికి పూర్తి ఫలితం మనకి లభిస్తుంది. ఒకవేళ ఈ ఆధునిక యుగంలో ఉద్యోగరీత్యా భర్త ఆఫీసుకు వెళ్ళి ఆచరించే స్థితిలో లేకపోతే భార్యలుగా స్త్రీలు మీరైనా ఈ వ్రతాన్ని ఒక్కరు ఆచరించవచ్చు. కాకపోతే పక్కన కండువా ఒకటి పెట్టుకోండి, మెడలో కండువాని ధరించి వ్రతాన్ని ఆచరించండి. ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు బ్రహ్మచర్యం తప్పనిసరా అంటే అవునండి, ఇది పూజ కాదు వ్రతం. కాబట్టి ముందు రోజైనటువంటి ఆదివారం సోమవారం రోజున మీరు నియమ నిష్టలతో ఉండాలి కాబట్టి బ్రహ్మచర్యం తప్పనిసరి. ఇక మంగళవారం మామూలుగానే మీరు నిత్య జీవితాన్ని కొనసాగించవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించేవారు మాంసాహారం తినచ్చా అంటే ఈ వ్రతాన్ని ఆచరించేవారు ఆదివారం సోమవారం ఈ 2 రోజులు మాంసాహారం స్వీకరించవద్దండి. కేవలం సాత్విక ఆహారాన్ని మాత్రమే మీరు తీసుకోవాలి. అలాగే చేస్తున్న ఈ 16 సోమవారాలు కూడా ఇదే విధంగా సాత్విక ఆహారం తీసుకోండి తప్ప మాంసాహారం మాత్రం తీసుకోవద్దు. పూజ అంతా అయిపోయిన తరువాత వాయనం ఇవ్వాలి అన్నారు కదా, మరి వాయనం తీసుకోవటానికి మాకు అతిథులు ఎవ్వరూ లేరండి, దొరకరు, మరి ఏం చెయ్యాలి అంటే మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా గుడికి వెళ్ళి అక్కడ ఎవరైనా ముత్తైదువులకి గాని అక్కడ ఉన్నటువంటి పూజారికి గాని మీరు దక్షిణ తాంబూలం ఇవ్వవచ్చు. మీకు ఇంకా శక్తి ఉంటే స్వయం పాకాన్ని ఆ బ్రాహ్మణునికి కూడా ఇవ్వవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నప్పుడు మధ్యలో అనుకోకుండా ఊరు వెళ్లాల్సి వస్తే ఏం చెయ్యాలి అంటే మీరు ఆ ఊర్లో ఈ వ్రతాన్ని కొనసాగించే ప్రయత్నం చెయ్యండి. ఒకవేళ అక్కడ కుదరకపోతే ఇంకా వారం వదిలేసి మళ్ళీ మీరు తిరిగి వచ్చి మీ ఇంట్లోనే మీరు వ్రతాన్ని కొనసాగించండి. ఈ వ్రతాన్ని ఆచరించే సమయంలో మధ్యలో అధిక మాసం ఏదైనా వస్తే మరి ఏం చెయ్యాలి అంటే అధిక మాసం వచ్చినా సరే మీరు చేయాల్సింది మాత్రం 16 సోమవారాలే. కాబట్టి అధిక మాసం వచ్చినా రాకపోయినా మీరు మీ లెక్క ప్రకారం 16 సోమవారాలు మాత్రమే వ్రతాన్ని ఆచరిస్తే సరిపోతుంది. ప్రతి సోమవారము కూడా పూర్తి షోడశోపచార పూజను గణపతికి నిర్వహించాలా అంటే సమయం లేని వాళ్ళు క్లుప్తంగా పూజను విఘ్నేశ్వరుడికి చేసుకోండి. శివపార్వతులకు మాత్రం పూర్తి షోడశోపచార పూజను నిర్వహించండి. తరువాతి ప్రశ్న, పోయిన సంవత్సరం నేను కొన్ని సోమవారాలు మాత్రమే ఈ వ్రతాన్ని ఆచరించగలిగాను, మిగిలిన సోమవారాలు ఆచరించటానికి నాకు కుదరలేదు. మరి సంవత్సరం గడిచిపోయింది, ఈ సంవత్సరం నేను మళ్ళీ కొత్తగా ప్రారంభించాలా, లేదు అంటే ఆ మిగిలిన వారాలను కొనసాగించవచ్చునా అంటే సంవత్సరం దాటితే కనుక మీరు ఈ వ్రతాన్ని పునఃప్రారంభం చేసి మళ్ళీ మొదలు పెట్టండి. ఒకవేళ దాటకపోతే కనుక ఆ మిగిలిన ఎన్ని వారాలైతే ఉన్నాయో అన్ని సోమవారాలు పూజను చేసి వ్రతాన్ని ముగించి ఉద్యాపన చేసుకోండి. విన్నారు కదా 16 సోమవారాల వ్రతం యొక్క విశేషమైనటువంటి ఫలితాలు ఏంటి, వ్రతం ఎలా ఆచరించాలి, మీకు గల అనేక సందేహాలకు సమాధానాలు. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవు మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.